78వ జయంతి సందర్భంగా పీడిఎస్యు ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంటు పెట్టడం అనేది ఒక కొత్త తరహా ఆలోచన. ఇది ఆ మొత్తం ఈ టోర్నమెంట్కు నిర్వహించిన పీడిఎస్యు విద్యార్థి బృందానికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున లాల్ నీల్ సలాం. మీరు చాలామంది జార్జి రెడ్డి సినిమా చూసిన తర్వాత జార్జి గురించి మీకు చాలా విషయాలు తెలిసి ఉంటాయి ఖచ్చితంగా. సరిగ్గా 25 ఏళ్ళే బతికాడు. ఈ దేశానికి స్వాతంత్రం వస్తున్న సందర్భంలో 1947 ఆగస్టు 15న ఈ దేశానికి స్వాతంత్రం వస్తే 1947 జనవరి 15 ఈరోజు కామ్రేడ్ జార్జ్ రెడ్డి జన్మించాడు. 25 ఏళ్ళంటే ఒక జీవితంలో చాలా చిన్న జీవితం. కానీ ఈ 25 ఏళ్లలోనే 100 ఏళ్ల కంటే ఎక్కువ ఒక చరిత్రను కామ్రేడ్ జార్జి సృష్టించాడు. కేవలం చదువు చాలా చిన్న విషయం కామ్రేడ్ జార్జి విషయంలో, కానీ ఇవాళ మనం చాలా చదువు పట్ల చాలా నిర్లక్ష్యం వహిస్తున్న సందర్భం నేటి యువతలో కనిపిస్తుంది. కానీ comrade George Reddy gold medal సాధించాడు. కామ్రేడ్ జార్జి క్లాస్లో కూర్చుంటే ప్రొఫెసర్లు కూడా భయపడే వాళ్ళంట. అంటే అంత ఒక షార్ప్నెస్. ఒక విద్యార్థి క్లాస్లో కూర్చుంటే టీచర్ ఎక్కడ భయపడతాడా? అది ఒక ప్రొఫెసర్ భయపడతాడా? కానీ జార్జి క్లాసులు ఉంటే ఖచ్చితంగా ప్రశ్నల వర్షం, టీచర్కే ప్రశ్న వర్షం. రెండోది, జార్జి తన జవాబు పత్రంలో తాను జవాబు రాస్తే ఆ జవాబు చూసి Bombay university professor Hyderabad Osmania university వచ్చి ఎవరి జార్జి అని వైస్ ఛాన్సలర్ ఛాంబర్లో, అంటే ఆ సమాధానాలు మనం ఇప్పుడు ఎందుకు మన సమాధానంతో ఎట్టికి చదువుతాం, ఎట్టికి రాస్తాం, అసలు మనం ఏం చదువుతామో మన ప్రశ్నకు జవాబుకు మనకు సంబంధం లేదు. కానీ జార్జి జవాబు పత్రం చూసిన తర్వాత ప్రొఫెసర్ వచ్చి అభినందించడంటే అది చిన్న విషయం. అంటే ఒక సైంటిస్ట్, ఒక మేధావి, భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం అంటే మనందరికీ భయం, గణితం అంటే చాలా మందికి లెక్కలంటే భయం కదా. అటువంటి దాంట్లో gold medalist, physics gold medalist సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. రెండోది, జార్జి జీవితం అంతా గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం దారపోశాడు. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే గ్రామీణ ప్రాంతం నుంచి, పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి, కింది కులాల నుంచి, అణగారిన వర్గాల నుంచి ఉస్మానియా యూనివర్సిటీ చదువుతున్నారు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఎందుకు పనికి రాకుండా పోయింది? కానీ ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అంటే అక్కడ చదవడం అంటే ఒక గుర్తింపు, ఒక పేరు, ఒక ప్రఖ్యాత. అక్కడ చదివినోడు ఎవరు ఖాళీగా లేరు. ఒకప్పుడు డాక్టర్లు అయినరు, పెద్ద పెద్ద పొజిషన్లు, ప్రొఫెసర్లు అదే కాలేజీలో చదివి, అదే యూనివర్సిటీ చదివి, అదే యూనివర్సిటీలో ప్రొఫెసర్లు ఉన్నారు. అదే యూనివర్సిటీలో చదివి రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించడంలో భాగస్వాములు అయిన ఉన్నారు. కాబట్టి జార్జిని మనం చాలా అధ్యయనం చేయాలి. జార్జి రెడ్డి జీవితం చాలా చిన్న జీవితం అయినప్పటికీ ఒక చరిత్ర సృష్టించాడు. ఈ దేశంలో దోపిడీ ఉండద్దు అన్నాడు, ఈ దేశంలో పీడన ఉండద్దు అన్నాడు, ఈ దేశంలో అసమానత ఉండద్దు అన్నాడు. కులవర్గ వ్యవస్థలు మొత్తం దోపిడీ వ్యవస్థలు అంతమొందించాలే, ఆధిపత్యం సవాల్ విసిరాడు. విద్యార్థి సమస్యలు కాదు, మొత్తం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించాడు. మీ అందరికి చెగువేరా తెలుసు కదా, మనం జార్జిని కూడా ఇండియన్ చెగువేరా అంటాం, అంతేనా? ఈ దేశంలో ఇండియన్ చెగువేరాగా మనం జార్జిని అభివర్ణించడం అంటే జార్జి జీవితం ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించుకొని చెప్పి కోరుతూ, నేను మళ్ళీ ఇక్కడ పీడిఎస్ బృందానికి, శ్రీకాంత్కు, అందరికీ కూడా నేను చాలా మనస్ఫూర్తి అభినందన తెలియజేస్తున్నాను. జార్జిని గ్రామాలకు పరిచయం చేయించడం, జార్జి పేరుతో ఇటువంటి పోటీలు పెట్టడం, జార్జి రెడ్డి ఈ పోటీలో మీరందరూ పాల్గొనడం. నేను లాస్ట్ మ్యాచ్ చూశాను, చాలా ఎంత బాగా ఆడిరు పిల్లలు, షాట్ల మీద షాట్ కొట్టిండ్రు. అంటే ఒక ఫ్రెండ్లీ, మన మధ్య ఒక సామరస్యం ఉండాలి, మన మధ్య ఒక సోదరభావం ఉండాలి. మనకు భారత రాజ్యాంగం ఒక స్వేచ్ఛ, సమానత్వం అనే సోదరభావం అనే ఒక కాన్సెప్ట్ మనకు అందించింది. మనం రకరకాల కులాలు ఉంటాం. నేను ఇంతకుముందు జార్జి రెడ్డికి దండేస్తుంటే ఒక పెద్ద మనిషి చెప్పాడే, మా కులమే అన్నాడు. జార్జి రెడ్డికి కులం మతం లేదు, జార్జి రెడ్డికి కులం మతం లేదు. పుట్టుక రెడ్డి కుటుంబంలో పుట్టచ్చు అఫ్ కోర్స్, కానీ అటువంటి వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ ఉండద్దని కామ్రేడ్ జార్జి ఆకాశించాడు. దానికోసమే మతోన్మాదుల చేతిలో జార్జి అంతమయ్యాడు దొంగచాటుగా. జార్జిని ఎదుర్కోవడం ఎవరి తరం కాదు. మీరు ఇప్పుడు క్రికెట్ ఆడితే ఎంత యాక్టివ్ ఉంటారు, కానీ జార్జి వ్యాయామం, జార్జి ఎప్పుడు అది ఏమంటారు, వ్యాయామం చేశారు ఏమంటారు శ్రీకాంత్, జిమ్ లో జార్జి ఎక్కడ ఉంటే ఉంటే లైబ్రరీలో ఉండాలి, లేదా జిమ్ లో ఉండాలి. గంటల తరబడి అటు పుస్తకాలు, ఒక శారీరక దృఢత్వాన్ని పెంచుకొని ఒక మానసిక ఉల్లాసంతో పాటు ఒక రాజకీయ లక్ష్యాన్ని, ఒక కొత్త సమాజం కోసం కామ్రేడ్ జార్జ్ అడుగులు వేశారు. మీరందరూ అటువైపుగా ఆలోచించాలని చెప్పి కోరుతూ, నేను అసలు ఇలా అతిథిని కాదు. ఏం